To our channel
అట్లా
George connecting vlogs. Kondaiah ఇక్కడ ఉన్నాడు, పెద్ద మనిషి. ఇదో మా మడేలన్న పెద్ద మనిషి. కొండయ్య మందు మానేశాడు, మాతో మాట్లాడడం కూడా మానేశాడు చాలా రోజులైంది.
రేపు నెల వేస్తాడంట 5,000. అప్పటికైతే బండి అప్పటికి 5,000 వస్తాయి.
ఏం మచ్చా నువ్వు మందు మానేయడం గల కారణాలు ఏంటి చెప్పు, చెప్పు మచ్చా, ఏమి కారణం ఏంటి, దేనికోసం?
మందు పోయి
ఆహా, చెప్పు చెప్పు మచ్చా, ఏం మందు మానేయడం గల కారణాలు ఏంటి?
అంతే. అలాంటి తాగకూడదు భయం బాధలు
ఇప్పుడు తాగాలని లేదు నీకు నిజంగా.
లేదు.
ఒక మందు ఫుల్ డ్రమ్ నిండా తెచ్చి పెడేస్తే వాసన చూసి గమ్మని పొనుకునేస్తావు.
తాగి వాంచేస్తుంది. ఎప్పుడు దాకా 5 రూపాయలు ఫుల్ తాగేస్తాను, 5 పడుతున్నాడు ఒకేసారి తాగేసి ఎట్లా నాకే తెలియదు, ఎట్లా నాకే తెలియదు.
మందు తాగనప్పుడు బాగుందా, తాగినప్పుడు బాగుందా?
ముందు ఆయన వాడు బాగుండింది, ఒళ్ళు బాగుండింది, తింటాను వాసన తింటాను, ఒళ్ళు సీసరంగా ఉన్నది,
ఇప్పుడు ఎట్టుంది అంటే ఎట్టా ఒక విధంగా అంటే
ఒళ్ళు పిలిచేస్తున్నది,
పీల్చేస్తున్నది. ఏది వ్యాక్సిన్ వేసి పీల్చేస్తుందా?
ఒళ్ళు చచ్చగా వచ్చేస్తున్నది, కడుపులో మంట తిప్పేస్తున్నది.
కడుపులో మంట. మందు తాగినప్పుడు బాగుంది. ఈ వర్షాకాలం వానలు పడుతున్నాయి
అందుకని రచ్చేస్తానని దాని ఇంటికి వచ్చేస్తాను రచ్చేస్తానంటే ఆయన ఎట్లా చేసినాడు ఆయన.
కాదు, ఈ వానాకాలం వర్షాలు పడుతున్నాయి కాదు మామ, వానలు పడుతున్నాయి వర్షాకాలం.
వాడు చిన్నాడు పిలుచుకొచ్చేస్తాను, ఎంబడి ఎంబడి చిన్నాడు తీసుకొచ్చేస్తాను.
ఎక్కడ చూసినా వాళ్ళే. నీకేమనిపిస్తుంది?
ఏమి అంతే గమ్మున పోవాల్సింది, ఇంట్లో పనుకోవాల్సింది.
ఏమనిపిస్తుంది? ఏం తినాలనిపిస్తుంది?
ఏదో తినాలి చేపల కూరలు అవన్నీ తినాల్సింది.
హాయ్ చెప్పా, హాయ్ చెప్పు, hi friends,
Hi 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 prince
hi friends.
hi.
అది ఓకే. చాలా రోజులైంది కదా, చాలా రోజులైంది నీ వీడియో చేసి.
దానికి ఆలోచిస్తాను, మీరు ఆ మాట చెప్పేలాక ఇదే ఆలోచన అయిపోతాను.
ఆలోచన అంటే సడన్గా ఆపేస్తే ఇంకంతే కదా, దెబ్బ పడిపోద్ది.
చూద్దాం ఇది ఇంట్లో పోలేదు
అందుకే నేను చెప్పేది ఇప్పుడు చెప్పేది నేడా, అందుకే ఒక మనిషి పుట్టి
మళ్ళీ ఆ పోలీలా ఒక మనిషి పుట్టానులే
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఎందుకు చచ్చిపోతాడు? గబక్కన తాగుడు ఆపేసి.
అంతే.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
తిరిగి చేసి నేను ఒకటి వస్తాను, సీటు కట్టాలంటాడు.
ఒక మనిషి పుట్టి చెప్పింది నేడా, పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి, అది కాదు నేను చెప్పాను, ఒక మనిషి పుట్టి
15,000. అబ్బా
పెరిగి నిజంగానే మచ్చా పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ, ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
చూడు చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దవాడై పెళ్ళి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు అంతే. అందుకే ఆయన
ఒక్క మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ, ఒక్క మనిషి పుట్టి కొండలాగా తాగుడు ఆపేసి కొద్ది రోజులకి మళ్ళీ పెరిగి చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి తాగడాపేసి పుట్టి పెరిగి చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
పెరిగి పెద్దోడై
ఒక మనిషి పుట్టి ఇక్కడ చూడు మచ్చా, ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చి, ఒక మనిషి పుట్టి పెరిగి
చచ్చిపోతాడు. వాడు ఎవరెవరి ఫోటో చూపించాడు, అన్ని ఈడు పంపించినావా? వాడు బస్ స్టాండ్ కూడా ముందు వేస్తున్నాడు, నా ఇన్ని చూపిస్తున్నాడు, నీకు బాగా చేసి బాగా ఉన్నారా నాయన, నీకు లెక్క కొడుతున్నాను అంటున్నాడు చూడు.
బాగున్నాయినా? అందుకే కదా ఒక మనిషి పుట్టి
ఆలోచిస్తా కానీ ఉండి చెప్తా. అదే
పెరిగి పెద్దోడై,
పెరిగి ఎంత దా
ఇడుండ్రా, ఒక మనిషి పుట్టి పెరిగి ఏం చేస్తాడు? పెద్దోడై పిల్లకాయలు కానీ పెళ్లి చేసుకొని,
పిల్లకాయలు పుట్టి పిల్లకాయలు కానీ పెళ్ళి చేసుకుని చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకుని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
పెరిగి పెద్దోడై పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు. ఇది ఎందుకు చచ్చిపోతాడు?
తాగుడు ముగిచ్చేసి.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి అని చెప్పా.
చెప్పాను
ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత కొండయ్యతో ఫస్ట్ వీడియో చేశాను.
చేస్తాను దగ్గరలో వస్తా చేస్తా.
మరిన్ని మంచి videos తీయడానికి మేము రెడీగా ఉన్నాం. ఇన్ని రోజులు కొండయ్య అందరితో మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. కారణం ఏంటంటే మందు మానేశాడు
డబ్బులు డబ్బులు కొనేసారంటే ఎప్పుడు మారుతుంది తెలియదు, మూడు మారిపోతుంది.
మెడలో. అది ఫ్రెండ్స్ విషయం. తర్వాత మంచి మంచి వీడియోలు మీకోసం చేస్తాడు. అంతవరకు చూస్తూనే మన channel George connecting vlogs అని చెప్పా.
bye జాయ్ బాయ్ అంతే.
జై బాయ్.